గుండె నిండా గుడి గంటలు సీరియల్లోని ఈరోజు ఎపిసోడ్లో బాలు రోహిణి దాచిపెట్టిన రహస్యాన్ని బయటపెడతాడు. మీనా తన తమ్ముడి ప్రవర్తన గురించి బాలుతో గొడవ పడుతుంది. మౌనిక కనిపించకపోవడంతో ఆందోళన నెలకొంది. బాలు కారు అమ్మేసిన విషయానికి బయటపెడుతుంది రోహిణి. బాలును బోనులో నిలబెట్టి కారు అమ్మేసి డబ్బులు ఎక్కడ దాచిపెట్టావు? ఏం చేశావని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతుంది ప్రభావతి. ఈ ఇంటి పత్రాలు తాకట్టు పెట్టి కారు కొనిచ్చామని, దానిని ఎందుకు అమ్మేశావని అడిగే హక్కు అందరికీ ఉందని బాలుపై ఫైర్ అవుతుంది ప్రభావతి. ఆ డబ్బు నాకు కావాలని పట్టుపడుతుంది. నా డబ్బు 40 లక్షలు మనోజ్ కొట్టేశాడుగా. అది తెచ్చిస్తే నేను వెంటనే నీకు తిరిగి ఇచ్చేస్తానని బాలు బదులిస్తాడు. ఇంట్లో ఎవరెవరు ఏ నిజాలు దాచిపెడుతున్నారో నాకు తెలుసు. అవన్నీ బయటపెడితే అందరూ ముద్దాయిలుగానే బోనులో నిలబడతారు అని బాలు లాజిక్లు మాట్లాడుతాడు. ఇప్పుడు ఎవరు ఎంత డబ్బు మింగారో కక్కిస్తానని మనోజ్ను బోనులోకి రమ్మంటాడు బాలు. నీతో ఎవరు పెట్టుకుంటారని అక్కడినుంచి జారుకుంటాడు మనోజ్. నీ గుట్టు నేను రట్టు చేయనా? నువ్వు ఏ నిజాలు దాచిపెట్టలేదా? ఎప్పుడు అబద్ధం ఆడలేదా అని రోహిణిని అడుగుతాడు బాలు. అందరిలా డబ్బులు తీసుకుని పారిపోలేదని, అమ్మకు ఆ డబ్బు నేను తిరిగి ఇస్తానని సత్యానికి మాటిస్తాడు బాలు. నీకు వచ్చిన కష్టం ఏదో చెప్పమని సత్యం, రవి ఎంత అడిగిన బాలు చెప్పడు. నా సమస్యను నేనే తీర్చుకుంటానని అంటాడు. ఇంటి పత్రాలు కూడా తీసుకొచ్చి ఇస్తానని చెబుతాడు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత కారు ఎందుకు అమ్మారు? ఆటో ఎందుకు నడుపుతున్నారని బాలును నిలదీస్తుంది మీనా. తెలివిగా మాట్లాడి తప్పించుకుంటాడు బాలు. నువ్వు అడిగిన ప్రశ్నలకు నా దగ్గర సమాధానం ఉంది. కానీ అది చెప్పడానికి ఇది టైం కాదని మాట దాటేస్తాడు. మావయ్యగారు కొనిచ్చిన కారు అమ్మారంటే ఏదో బలమైన కారణం ఉందని బాలుపై అరుస్తుంది మీనా. నాపై అరుస్తావేంటి? మీ తమ్ముడు రౌడీలతో తిరుగుతున్నాడు. వాడిపై అరువు అని బాలు సమాధానమిస్తాడు. శివ కుటుంబపోషణ కోసం డేటా ఎంట్రీ పనిచేస్తున్నాడని తమ్ముడిని వెనకేసుకొస్తుంది మీనా. తన తమ్ముడు దేశద్రోహి అన్నట్లు మాట్లాడొద్దని బాలుతో అంటుంది. సంజుకు మరో గొప్పింటి సంబంధం వస్తుంది. మౌనికతో సంజుకు విడాకులు ఇప్పించి కొడుకుకు మరో పెళ్లి చేయాలని అనుకుంటాడు నీలకంఠం. బాలు ఫ్యామిలీపై పగ తీర్చుకుంటానని మౌనికను పెళ్లి చేసుకున్నావు. కానీ లగ్జరీ లైఫ్తో తనను సుఖపెడుతున్నావని సంజుకు క్లాస్ ఇస్తాడు నీలకంఠం. కట్టుకున్న పెళ్ళాన్నే కంట్రోల్లో పెట్టుకోలేకపోతున్నావని అంటాడు. మౌనిక వ్యక్తిత్వం మీద దెబ్బ కొడితే ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండదని, వెళ్ళిపోతుందని సంజుకు సలహా ఇస్తాడు నీలకంఠం. రాజేష్ను వెతుక్కుంటూ మీనా వస్తుంది. బాలు ఎందుకు కారు అమ్మేశాడో చెప్పమని రాజేష్ను నిలదీస్తుంది. గుణతో బాలుకు జరిగిన గొడవను గురించి మీనాకు చెబుతాడు రాజేష్. కానీ శివ దొంగతనం విషయానికి మాత్రం దాచేస్తాడు. తాను ఇచ్చిన అప్పుకు బదులుగా మా కార్లు లాక్కోవడానికి గుణ ప్రయత్నించాడని, బాలు తన కాళ్లు పట్టుకుంటే కార్లు వదిలేస్తానని అన్నాడని రాజేష్ అంటాడు.
తమ కార్లు కాపాడటం కోసం బాలు తన కారు అమ్మేశాడని అసలు నిజం బయటపెడతాడు రాజేష్. జనాలకు బాలు రాయిలా కనిపిస్తాడని, అతడి మనసు చాలా మంచిదని చెబుతాడు. ఎంత ధైర్యం ఉంటే మా ఆయనను కాళ్ళు పట్టుకోమని అంటాడు. ఇప్పుడే గుణ సంగతి చెబుతానని కోపంగా అక్కడినుంచి మీనా వెళుతుంది. ఆవేశంగా గుణ దగ్గరకు వెళ్లి దులిపేస్తుంది మీనా. అక్క అంటూ మీనాను పిలుస్తూ ఆమె ముందు మంచివాడిగా నటిస్తాడు గుణ. తాను ఏ తప్పు చేయలేదని, వడ్డీ డబ్బులు అడగటానికి వెళితే బాలునే తనను కొట్టి శివ చేయి విరగొట్టాడని అబద్ధం ఆడుతాడు శివ. బాలు తాగేసి అందరినీ కొడతాడని చెబుతాడు. తన భర్త నిజాయితీగా కష్టపడే మనిషి అని, ఆయన్ని నీ కాళ్ళు పట్టుకుని ఎలా అంటావని గుణపై విరుచుకుపడుతుంది మీనా. శివను కొడితే బాలును నేను తప్పు పడుతానని అనుకున్నావా, అది ఎప్పటికి జరగదని చెబుతుంది. బాలు నిన్ను ఏం అనకుండా వదిలేశాడంటే నీ టైం బాగుందని మీనా అంటుంది. బాలు ముందు నువ్వెంత బచ్చాగాడివి అని వార్నింగ్ ఇస్తుంది. నా భర్త ముందు ఎక్స్ట్రాలు చేస్తే నిన్ను నడిరోడ్డులో నిలబెట్టి చెప్పుతో కొడతానని అంటుంది. తనకు మీనా చేసిన అవమానం గుణ తట్టుకోలేకపోతాడు. శివను అడ్డుపెట్టుకుని బాలు, మీనాలను విడగొట్టాలని ప్లాన్ వేస్తాడు. కెనడా జాబ్ గురించి కలలు కంటుంటాడు మనోజ్. మీ నాన్నను అడిగి డబ్బులు తెస్తే కెనడా వెళ్ళిపోయి అక్కడే సెటిల్ అవుదాం. బాలు గొడవ ఉండదు అని రోహిణితో చెబుతాడు మనోజ్. గాడిలో మేడలు కట్టకు అంటూ మనోజ్కు క్లాస్ ఇస్తుంది రోహిణి. మనోజ్కు అప్పు ఇచ్చిన ఫ్రెండ్ అక్కడికి ఎంట్రీ ఇచ్చి షాకిస్తాడు. అతడిని చూసి మనోజ్ కంగారు పడతాడు. తాను మనోజ్ పార్ట్మేట్ అని, మనోజ్ తన వద్ద 10,000 అప్పు తీసుకున్నాడని, ఆ డబ్బు తిరిగి ఇవ్వడం లేదని అసలు నిజం బయటపెడతాడు ఫ్రెండ్. మౌనిక మిస్సవుతుంది. ఆమె ఫోటో చూపిస్తూ ఎక్కడైనా కనిపించిందా అంటూ సంజు రోడ్పై ఎంక్వైరీ చేస్తూ బాలు కంటపడతాడు. తన చెల్లిలిని ఏం చేశాడని సంజును కొడతాడు బాలు. అక్కడితో నేటి గుండె నిండా గుడి గంటలు Serial ముగిసింది. ఈ ఎపిసోడ్లో బాలు తన సమస్యలను ఎదుర్కొంటూ, కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు, మౌనిక అదృశ్యం, సంజు విడాకులు వంటి సంఘటనలు చూపించబడ్డాయి. కథ ఎలా కొనసాగుతుందో వేచి చూడాలి.